నీ సిగ్గుమాలిన బతుకు నిన్ను ఎమ్మెల్యేని చేసి, ఎంపీని చేసి, మంత్రిని చేసి, ముఖ్యమంత్రిని చేస్తే ముఖ్యమంత్రి గుండి సచివాలయానికి వెళ్లాల్సింది విడిచిపెట్టి తాగి ఫామ్ హౌస్లో వండుకుంటున్నావు. తాగుబోతు సంసారంతో రాష్ట్రాన్ని దివాలా దీపించి ఇవాళ మళ్ళోసారి ఓట్లు అడగనీకి వచ్చిండు. ఇవాళ నేను ఒక్కటే అడగదలుచుకున్న మదన్ రెడ్డిని, నీ ఊరికి వచ్చినాయా నువ్వు లెక్క చెప్పు, నువ్వు లెక్క చెప్పు అంటున్నా. మా అక్క ఏం చెప్పిందో లెక్క చెప్పింది. ఇవి పక్కన పెడితే నువ్వు ఎన్నికలప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తాను, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, ఇంటికో ఉద్యోగం ఇస్తాను, చదువుకునే పిల్లలకు ఫీజులు కడతాను, నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి కడతాను, మండలానికి 30 పడకల ఆసుపత్రి కడతాను, జిల్లాకు మెడికల్ కాలేజ్ పెడతాను, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాను, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తాను, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అన్నావు. మరి ఇన్ని చెప్పినోనివి ఏం చేసినావు? ఈ చౌరస్తకు రా, లేకపోతే మర్రి చెట్టు కింద కూర్చుందాం, లెక్క అడుగుదాం. నిజంగానే ఇవన్నీ చేస్తే మూటలెందుకు, ముఠాలెందుకు? ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఓట్లు వేసేటోళ్ళు ప్రజలు. ఇవాళ ఎందుకు కారు గుర్తోనికి కర్రు కాల్చి వాత పెడతామని కర్రు పట్టుకొని తిరుగుతున్నారు మా యువకులు. ఇక మా ఆడబిడ్డలు అయితే సలాకి రొట్టెలు చేసే సలాకి ఎర్ర కాల్చి రెడీగా పెట్టుకున్నారు. ఎవడు వచ్చి చేయి చాపితే చేతి కాల్చి తర్వాత లాగిప్పించి పిల్లల మీద వాతలు పెట్టనికే. మీ బతుకులకు ఓట్లు అడుగుతారా? ఎప్పుడైనా అద్దంలో ముఖం చూసుకుర్రా? ఆ మధ్య ఎందుక సచివాలయం ఏమో మళ్ళీ కొత్తది కడతా అంటున్నావు అంటే చైనా నుంచి ఎవడో వచ్చి మీ సచివాలయం ఇంత గలీజ్గా ఉంది దీన్ని తీసేయి అన్నారంట. అంటే ఎంబడే కొత్తది కడతా అన్నాడు. నేను ktr ని అడిగిన, సరే రా బాయ్ సచివాలయం బాగాలేదు కొత్తది కడతా అన్నాడు. మొన్న ఇవాంక వచ్చినప్పుడు నీ అయ్య ముక్కు బాగాలేదు ఇంత పొడుగుంది అన్నారు. ముక్కు కోస్తావరా అని అడిగిన. వాడెవడో వచ్చి సచివాలయం బాగాలేదంటే ఈయన కొత్తది కడతాడంట. మరి ఆ పిల్ల వచ్చి మీ అయ్య ముక్కు బాగాలేదు కోస్తావరా బాయ్? అసలు ఈ దిక్కుమాలకు బుద్ధి ఉందా? 1200 మంది పిల్లలు చచ్చిపోయి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే అమరవీరుల స్తూపం కడతా అని కట్టలేదు, తట్టెడు మట్టి తీయలేదు. కానీ నీ అయ్యా 10 ఎకరాలల్లా 150 గదులల్లా 1000 కోట్లతోని బంగళా కట్టుకున్నాడు, బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నాడు. ఎవరితో ప్రమాదం ఉందిరా భయ్ నీ అయ్యకు? నిన్న అన్నాడు ఇంకో మాట, కారు చాలా స్పీడ్గా పోతుంది డ్రైవర్ను మార్చొద్దని. మనం అన్నమా ఎప్పుడన్నా? వాళ్ళే అక్క తమ్ముడు అల్లుడు బామ్మర్ది అందరు కలిసి నన్ను వేసేయాలి, వాళ్ళు ఆ కుర్చీలో కూర్చోవాలి, వాళ్ళే కదా ఎంబడి పడ్డది. ఎవరు మనమా? బామార్దులు ఇద్దరు ఎప్పుడు kcr గొంతు విసుకుందామా, పండుకున్న చూసి మెత్తబెట్టి వత్తుదామా, ఆ కుర్చీలో కూర్చుదామా అని వాళ్ళే బిడ్డ కొడుకు కొట్లాడుతారు. మనమేమన్నాం రా భయ్? అన్నమా ఏమన్నా మనము?
మరి డ్రైవర్ను మారవద్దని ktr మనకెందుకు చెప్తుండు? మీ బావకి చెప్పు, మీ చెల్లెలకి చెప్పే డ్రైవర్ ఉన్నాను రాబాయ్ బాగానే ఉన్నాడని. మేమేమంటున్నాం అంటే మీ డ్రైవర్ తాగుబోతూ తాగి నడిపితే బండి టోలో కొడితే లోయలో పడితే అందరు చస్తారు, కాబట్టి ఆ డ్రైవర్ని మారుస్తురని మేము అంటున్నాం. మేము అన్నది తప్ప తాగుబోతున్న ఎవరినైనా బండి నడపనిస్తారా? గాడ మా పోలీసులు ఉన్నారు ఎస్ఐ గారు, అయ్యా రాత్రిపూట కనిపించిన కల్లా నోట్ల పుల్ల పెడుతున్నావు, ఊదంటున్నావు, బాగానే ఉంది. అసెంబ్లీలో ఒకసారి నిలబడి ఆ ముఖ్యమంత్రికి నోట్ల పుల్ల పెట్టి ఊదిపి చూద్దాం ఒక్కసారి. ధైర్యం ఉందా మీకు? మీరు నిజాయితీగా డ్యూటీ చేస్తే మరి ముఖ్యమంత్రి గారికి సచివాలయంలో నోట్ల పుల్ల పెట్టి ఊదియాలి. మరి రాష్ట్రం గిట్లున్నది కాబట్టి సోదరులారా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సంసారం లాభాలతో ఉండే, మంచి పాడి పంటలతో ఉండే. తండ్రి కష్టపడి ఇద్దరు కొడుకులకు ఆస్తులు వంచించిండు. పెద్దోడు జర తెలియకల్లోడని అప్పులతో చంద్రబాబు నాయుడిని ఎలగొట్టిరు. ఇక సరే ఆయన బాధ ఏదో ఆయన తిప్పలు పడతాడు, అమరావతికి పోయిండు. చిన్నోనికి అన్ని ఇచ్చారు కదా, మరి ఎందుకు దివాలా తీసింది సంసారం? ఇవాళ అన్నిటికీ అమ్ముక తినాలన్న ఆలోచన తప్ప కష్టపడి పని చేయాలని ఏమన్నా ఆలోచన చేస్తుండా? ఇట్లాంటోడు 50 నెలల కింద మీ ఊరికి వచ్చిండు, మిమ్మల్ని దత్తత తీసుకుంటా అన్నాడు, మీ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని కుర్చేసి కూర్చొని ప్రాజెక్టులు కడతా అన్నాడు, 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. కనీసం గజానికన్నా నీళ్లు ఇచ్చిండా? తాగనికే గిలాసాడు మంచి నీళ్ళు ఇచ్చిండా? ఊరూరులో మా అక్క ఉన్నప్పుడు రైతు బజార్ ఆడు ఉన్నప్పుడు చెప్పింది, మార్కెట్ కమిటీ నేనే పెట్టించిన, ఆ టైంలో రైతు బజార్లను మేము తెరిచినాం, రైతులు పండించిన పంట అమ్ముకోనికే. kcr వచ్చినాక ఏమొచ్చినాయా? మందు బజార్లు వచ్చినాయి, ఊరూరికి బెల్ట్ షాపులు వచ్చినాయి. అవునా? నీళ్లు మంచి నీళ్లు దొరకకపోయినా సరే కానీ ఊర్లలో మాత్రం క్వార్టర్ సీసాలు దొరుకుతున్నాయి కదా. అంటే ఈ రాష్ట్రాన్ని మొత్తం యువకులు చైతన్యంతో చదువుకొని ఉంటే ప్రశ్నిస్తారని చెప్పి ఊర్లలో ఉన్న వాళ్ళందరినీ తాగుబోతులను తయారు చేస్తే ఏం అడగకుంటుంటారు, ఇంత మందే చెట్టు కింద పండుకుంటారని రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణగా మారుస్తున్నాడు. మొత్తం భారతదేశంలో అత్యధికంగా మందు అమ్ముడు పోతున్న రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రం తెలంగాణ. అంతకుముందు 10 12 ఉండే, kcr వచ్చినాక మందుకు బ్రాండ్ అంబాసిడర్ అయిండు, క్వార్టర్లకు, హాఫ్లకు, ఫుల్లులకు. ఈ బ్రాండ్ అంబాసిడర్ వచ్చినాక మన బతుకంతా తాగుబోతుల తెలంగాణ అయ్యింది. కాబట్టి సోదరులారా, ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాను మోసం చేసిండు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను మోసం చేసిండు, విద్యార్థులకు ఇంటికో ఉద్యోగం ఇస్తాను మోసం చేసిండు, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తాను మోసం చేసిండు, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తాను మోసం చేసిండు, రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను మోసం చేసిండు. ఈ తెలంగాణకు మొత్తానికి కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తా అని చెప్పి 2 లక్షల కోట్ల రూపాయల టెండర్లు పిలిచి 10% కమిషన్ తీసుకొని 20,000 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు తప్ప మన ఊరికి గుంట భూమికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. అంటే ఇట్లాంటి ఎట్లా ఓటేయాలో ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
అదే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.